ఉభయ కొరియాల మధ్య చెత్త బెలూన్ల వ్యవహారం తారాస్థాయికి చేరుకుంది. ఉత్తర కొరియా ఏకంగా దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ సుక్ యేల్ కార్యాలయం ముందు చెత్త బెలూన్లను జారవిడిచింది. మే నెల నుంచి రెండు వేలకు పైగా ఇలాంటి చెత్త బెలూన్లను తమ మీద ఉత్తర కొరియా ప్రయోగించిందని దక్షిణ కొరియా చెబుతోంది. ఉత్తర కొరియా చర్యలు అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించడమేనని, వాటి వల్ల ఉత్పన్నమయ్యే అన్ని పర్యవసానాలకు కిమ్దే బాధ్యత అని హెచ్చరించింది.
దాయాది దేశాలైన ఉత్తర, దక్షిణ కొరియా మధ్య గత కొంతకాలంగా చెత్త బెలూన్ల ఘర్షణ జరుగుతోంది. తాజాగా కిమ్ ప్రభుత్వం దక్షిణ కొరియా అధ్యక్షుడి కార్యాలయ ప్రాంగణంలో వ్యర్థాలతో నిండిన బెలూన్లు పడేశారు. ముందు జాగ్రత్త చర్యగా పీపీఈ కిట్లు ధరించిన సిబ్బంది ఆ చెత్తను తొలగించారు. వాటి వల్ల ఎలాంటి ప్రమాదం సంభవించలేదని అధికారులు తెలిపారు. వ్యర్థాల బెలూన్ల రాకపై ముందే తమకు సమాచారం ఉన్నట్లు దక్షిణ కొరియా సైన్యం పేర్కొంది. సియోల్ ఉత్తరం వైపు మరిన్ని చెత్త బెలూన్లు ఎగురుతున్నాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని దక్షిణ Korea Joint Chiefs of Staff ఓ ప్రకటనలో హెచ్చరించారు. అమెరికా, దక్షిణ కొరియా మధ్య బంధం విషయంలో ఉత్తర కొరియా కలవరపడుతూనే ఉంది. ఈ నేపథ్యంలోనే చెత్త బెలూన్లతో కొద్ది కాలంగా కిమ్ ప్రభుత్వం కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది. దక్షిణ కొరియా కార్యకర్తలు ఉత్తర కొరియా భూభాగంలో కరపత్రాలు వెదజల్లినందుకు ప్రతిగా కిమ్ ప్రభుత్వం సియోల్లోకి చెత్త బెలూన్లను పంపుతోంది. మే నెల నుంచి ఇలాంటి చెత్త బెలూన్లను రెండు వేలకు పైగా తమ మీద ప్రయోగించిందని దక్షిణ కొరియా చెబుతోంది. ప్రస్తుతం వీటి వల్ల ప్రమాదం లేకపోయినప్పటికీ భవిష్యత్తులో కిమ్ ప్రభుత్వం బెలూన్ల ద్వారా పేలుడు పదార్థాలను ప్రయోగించే అవకాశాలు లేకపోలేదని దక్షిణ కొరియా నిపుణులు భావిస్తున్నారు. ఈసారి ఆ బెలూన్లను దేశ సరిహద్దుల్లోనే పేల్చేయాలని సూచించారు. ఉత్తర కొరియా చర్యలు అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించడమేనని, తమ ప్రజల భద్రతకు తీవ్ర ముప్పు కలిగించేవేనని గతంలో దక్షిణ కొరియా సైన్యం వెల్లడించింది. వీటి వల్ల ఉత్పన్నమయ్యే అన్ని పర్యవసానాలకు కిమ్దే బాధ్యత అని పేర్కొంది. ఇలాంటి అమానవీయ పనులను తక్షణమే ఆపాలని హెచ్చరించింది.